పోలవరంలో విదేశీ నిపుణుల పర్యటన నేటితో ముగియనుంది. ప్రాజెక్టులో గత 3 రోజులుగా పర్యటిస్తున్న నిపుణుల బృందం నేటితో దాన్ని ముగించనుంది. పరిశోధనలు, సమీక్షలతో వారి అధ్యయనం కొనసాగుతుంది. Spillway, coffer dam, diaphragm wall, gap run పనులతో పాటు ఇసుక, గ్రావెల్ మట్టి నమూనాలను విదేశీ నిపుణుల బృందం పరిశీలించింది. అయితే ఇప్పటికే పలు నివేదికల్ని పరిశీలించిన నిపుణుల బృందం మరింత లోతుగా అధ్యయనం చేయాలనే నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఇవాళ పోలవరం ప్రాజెక్టులో పర్యటన ముగించుకుని విదేశీ నిపుణులు రేపు ఢిల్లీ వెళ్లనున్నారు. కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి నివేదికను సమర్పించనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి, నిపుణుల బృందం 3 రోజులైతే పర్యటించారు కదా, ఏ ఏ అంశాలపై నివేదిక ఇవ్వబోతున్నారు? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, జాతీయ అంతర్జాతీయ నిపుణుల బృందం పోలవరం ప్రాజెక్టులో గత 3 రోజులుగా కూడా పర్యటించి అటు పరిశోధనల పర్వం కూడా కొనసాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు 4వ రోజు పర్యటన కూడా ప్రారంభమైంది. అక్కడ ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా ఈ నిపుణుల బృందం తెలుసుకుంటుంది. ఇప్పటికే గతంలో కేంద్ర జల విద్యుత్ పరిశోధన సంఘం ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి పరిశోధన కూడా పరిగణనలోకి తీసుకొని ప్రధానంగా పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ అనేది మళ్ళీ పనిచేస్తుందా లేదా దాని స్థానంలో మరొకటి నిర్మించాలన్నటువంటి అంశంపైనే లోతుగా అధ్యయనం కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అటు ఎగువ దిగువ కాపర్ డ్యాంల మధ్య ఉన్నటువంటి ఈ డయాఫ్రమ్ వాల్ వద్ద సీపేజీ కారణంగా వస్తున్నటువంటి లీకేజీల వల్ల డయాఫ్రమ్ వాల్ కింద కూడా సమాంతరంగా నీరు ప్రవహిస్తుంది అనేటువంటి అంశంతో అది మరి డయాఫ్రమ్ వాల్ పైన ఎర్త్కమ్ రాక్ఫిల్ డ్యామ్ నిర్మాణం చేయవచ్చా చేయకూడదా అనేటువంటి సందిగ్ధత ఎంతో కాలంగా కూడా ఉంది. ఈ తరుణంలో Polavaram project భవిష్యత్ అంతా కూడా దానిపైనే ఆధారపడి ఉంది కాబట్టి దాని గురించి పూర్తి అధ్యయనం అయితే ఇంకా కొనసాగుతోంది. నిన్న అక్కడ ఉన్నటువంటి మట్టి అలాగే రాయి శాంపిల్స్ ను కూడా సేకరించి పరిశోధనలు ఇంకా చేస్తున్నారు. గతంలో తీసుకొచ్చినటువంటి శాంపిల్స్ ను కూడా తీసుకొని వచ్చి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి ఏంటి అనేది కూడా అధ్యయనం చేస్తున్నటువంటి మొత్తం అక్కడ నిపుణులందరూ కూడా ఇంకా దాని గురించి లోతుగా అధ్యయనం చేయాల్సి ఉందంటూ కూడా వారు స్పష్టం చేయడం అయితే జరిగింది. అయితే డయాఫ్రమ్ స్థానంలో కొత్తది నిర్మించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఆ నిపుణుల బృందం ప్రస్తుతం ఇరిగేషన్ శాఖ అధికారుల వద్ద ఉంచినట్లయితే తెలుస్తుంది. కానీ దానికి మరమ్మతులు ఎక్కడెక్కడ చేయాలి, ఏ విధంగా దానిపైన ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మించాలనేది మాత్రం ఇంకా పరిశోధనలు పూర్తిగా చేసిన తర్వాత తాము వెల్లడిస్తామంటూ ప్రస్తుతానికి వారు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర జలశక్తి శాఖకు కానీ తెలియజేసినట్లు తెలుస్తోంది. ఈ రోజు కూడా నాలుగో రోజు కూడా మరికొన్ని శాంపిల్స్ ని తీసుకొని, అంటే నిన్న తీసుకున్నటువంటి శాంపిల్స్ వద్ద కేవలం ఆ పైన ఉన్నటువంటి ఇసుక మట్టి ప్రాంతం వరకే వచ్చింది, డయాఫ్రమ్ లోపల ఉన్నటువంటి దెబ్బతిన్నటువంటి ప్రాంతంలో తమకు శాంపిల్స్ కావాలంటూ కూడా వారు తెలియజెప్పడంతో ఆ శాంపిల్స్ ని కూడా ఈ రోజు వారికి అందించేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా polavaram project ప్రాంతంలోనే వారు అధికారులు అలాగే ఇంజనీర్లతో సమీక్ష చేసి మరొకసారి క్షేత్రస్థాయిలో పర్యటించి సాయంత్రం రాజమండ్రికి వెళ్లి రేపు ఉదయం బయలుదేరి ఢిల్లీకి వెళ్లబోతున్నారు. ప్రాథమిక నివేదికను రేపు ఢిల్లీలో కేంద్ర జలశక్తి శాఖకు కూడా అందించబోతున్నారు. దానికి అనుగుణంగా భవిష్యత్తులో polavaram project పనులు ఏ విధంగా ముందుకు వెళ్లాలని కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. Sudhatri.
Right, thank you Bhargav.